శ్రీ రమణ భాషణములు. ఒక వ్యక్తి మరణ వార్త భగవాన్ను చేరింది. దానికి మహర్షి, మంచిదే, నిజానికి చనిపోయిన వాళ్ళు సుఖపడ్డారు. వారు బాధాకరమైన కలుపును అనగా దేహాన్ని వదిలించుకున్నారు. మరణించిన వాడు దుఃఖించడు. బ్రతికి ఉన్నవాళ్ళు పోయిన వాళ్ళ కోసం దుఃఖిస్తారు. మానవులు నిద్రకు భయపడతారా? దానికి భిన్నంగా నిద్రను కోరుకుంటారు. మేల్కొన్న తర్వాత ప్రతి వ్యక్తి తాను హాయిగా నిద్రపోయాను అని చెప్తాడు. వ్యక్తి గాఢంగా నిద్రపోవడానికని ప్రక్కను సిద్ధం చేసుకుంటాడు. నిద్ర తాత్కాలిక మరణం, మరణం దీర్ఘ నిద్ర. బ్రతికి ఉండగానే మనిషి మరణిస్తే అతడు ఇతరుల మరణానికి శోకించనక్కరలేదు. దేహం ఉన్నా లేకపోయినా జాగ్రత్త స్వప్న సుషుప్తులలో వలె వ్యక్తి యొక్క అస్తిత్వము స్పష్టమే. అలాంటప్పుడు శరీర బంధాలలో కొనసాగాలని వ్యక్తి ఎందుకు కోరుకోవాలి? మనిషి అమరమైన తన ఆత్మను కనుక్కొని చనిపోయి అమరుడుగా ఆనందుడుగా ఉండుగాక. ఓం నమో భగవతే శ్రీరమణాయ.